తెలంగాణలో బుల్డోజర్ రాజ్యం పేదోడి గూడు కూల్చేస్తున్న రేవంత్ సర్కార్ పాలమూరులో మున్సిపల్ అధికారుల హైడ్రా తరహా కూల్చివేతలు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని క్రిస్టియన్ పల్లి సమీపంలో ఆదర్శ్ నగర్ లో గల డెబ్బై ఐదు మంది పేదల ఇళ్లపై ఎలాంటి నోటీసులు లేకుండా అర్ధరాత్రి రెండు గంటలకు మున్సిపల్ అధికారులు కూల్చివేతలకు పాల్పడ్డారు আদর করা মানে আদরের কাজটা उसको আদর చేసుకున్నాం సార్ కాళ్ళు మొత్తుంటే సార్ కరెంట్ బిల్ వచ్చింది నల్ల తీసుకున్నాం కలెక్షన్ తీసుకున్నాము పిల్లలం అందరం ఉన్నాం సార్ దీంట్లో చాలా రోజుల నుంచి ఉన్నాం ఓసారి గుడి వేసుకుంటే కూలిపోయి కూరని మళ్ళీ ఇప్పుడు చిన్నది ఉన్నదో ఇల్లు కట్టుకుంటే మళ్ళీ వచ్చి కూలిపోయింది సార్ గవర్నమెంట్ నుంచి పట్టా ఉంది కరెంట్ బిల్లు పట్టా అన్ని ఉన్నాయి సార్ మా అన్ని ఉన్నా కూడా కాలు మొత్తం ఉంటే కొలిపోయింది సార్ ఎక్కడ పోతున్నా సార్ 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 వచ్చి మొత్తం అవి సార్ మరి ఎక్కడ సార్ సార్ ఎన్ని కూడా పట్టిండ్రు ఇక్కడ మొత్తం ఎనభై ఇల్లు కూడా ఎనభై ఇల్లు కూడా ఒకటి मेन वाटर बोर्ड तो तो लो 15 साल ही वाटर बोर्ड का प्राइवेट सर्विस कर रहा है ये म्युनिसिपैलिटी है ना कस्टमर को देना है एसडीएम प्लेस